వైట్ గట్ వచ్చిన తర్వాత లూజ్ షెల్తో బాధపడుతున్నారా? వైట్ గట్ ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది మనం ఆల్రెడీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాం. వైట్ గట్ వచ్చింది అంటే మనం దాన్ని తగ్గించడానికి ఎన్నో రకాల ప్రొడక్ట్స్ వాడి తగ్గిస్తాం. చెరువులో వైట్ ఫీకల్ కనిపించడం లేదు అంటే వైట్ గట్ తగ్గిపోయింది అని మనం అనుకుంటూ ఉంటాం. అదే మనం చేసే అతిపెద్ద తప్పు. వైట్ గట్ ఎందుకు వస్తుంది? రొయ్యలకి అరుగుదల ఇబ్బంది ఎక్కువ అవడం వలన వైట్ గట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. రొయ్యలు అరుగుదలతో ఇబ్బంది పడడం వలన గట్లో ఫీడ్ నిలువ ఉండడం వలన గట్టు లోపల ఉన్న ఫీకల్ కుళ్ళి వైట్గా మారుతుంది. దాన్ని మనం ఏదైనా మెడిసిన్ వాడి ఫీకల్స్ని బయటికి వదిలేలా చేసి వైట్ ఫీకల్ కనిపించకుండా చేస్తాం. ఇంకా వైట్ ఫీకల్ తగ్గిపోయింది అని ఫీడ్ అట్రాక్టివ్ కోసం జెల్స్, ఫిష్ ఆయిల్స్ అవి ఇవి ఏది పడితే అది వాడుతూ ఉంటాం. అలాంటి సమయంలో రొయ్యలకి ఫీడ్ సరిపోకపోవడం వలన రొయ్యలలో లూజ్ షెల్ పడతాయి, అలాగే చనిపోతూ ఉంటాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రొయ్యలలో ఉన్న ఇన్ఫెక్షన్ మరియు డైజెషన్ ఇబ్బంది ముందుగా తగ్గిస్తే ఆటోమేటిక్గా మీరు ఎటువంటి మెడిసిన్స్ వాడకుండానే రొయ్యలు ఫీడ్ బాగా తింటాయి. వైట్ గట్ పూర్తిగా తగ్గింది అని మీరు తెలుసుకోవాలి అంటే మీకు వైట్ గట్ రాకముందు ఎంత ఫీడ్ అయితే ట్యాంక్లో వెళ్ళిందో అదే ఫీడ్ మళ్ళీ తింటూ ఉండాలి. అంతవరకు ట్యాంకులో వైట్ గట్ ఇన్ఫెక్షన్ కంటికి కనపడకుండా ఉంటుంది. అందుకే చెరువులో వైట్ ఫీకలు కనిపించడం లేదు అని వైట్ గట్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలను నెగ్లెక్ట్ చేయొద్దు. అలా చేస్తే లూజ్ షెల్ మరియు రన్నింగ్ మార్టాలిటీకి మీరే కారణం అవుతారు. మా ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఉపయోగపడేలా దీన్ని షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి.